ఫ్రెండ్స్, ప్రపంచంలో ఇండియన్స్ లేని దేశాలు లేవని చెప్తారు. అయితే ఇందులో నిజం లేదని మన ప్రభుత్వం చెప్తోంది. భారత విదేశీ వ్యవహారాల శాఖ గణాంకాల ప్రకారం 32 మిలియన్ల మంది భారతీయులు వివిధ దేశాల్లో నివసిస్తున్నారు. ప్రపంచంలోని అత్యధికంగా ఒక్క అమెరికాలోని 44,60,000 మంది ఇండియన్స్ నివసిస్తున్నారు. ప్రపంచంలోని చాలా దేశాల్లో ఇండియన్లు తమ ఉనికిని చాటుకుంటున్నప్పటికీ ఒక్క భారతీయుడు కూడా లేని దేశాలు చాలానే ఉన్నాయి. వాటిలో వాటికన్ సిటీ ఒకటి. ప్రపంచంలోనే అతి చిన్న దేశమైన ఇక్కడ ఒక్క భారతీయుడు కూడా నివసించడం లేదు. టూరిస్టులుగా మాత్రం వచ్చి పోతుంటారు. రెండోది శాన్ మారినో. పర్వతాల్లో కొలువైన ఈ దేశం అందానికి, ప్రకృతి సోయిగాలకు, చరిత్రకు, సంస్కృతికి నిలువుటద్దంగా నిలుస్తుంది. ఇక్కడి అందాలను తిలకిస్తూ మైమరిచిపోయేందుకు ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తుంటారు. కానీ ఒక్క ఇండియన్ కూడా ఇక్కడ నివసించడం లేదు. మూడోది బల్గేరియా. ఇక్కడ అందమైన బీచ్లు, పర్వతాలు ప్రపంచ పర్యాటకుల మనసులు దోచేస్తుంటాయి. ఇక్కడ కూడా ఇండియన్స్ లేరు. పసిఫిక్ సముద్రాన్ని కౌగిలించుకున్నట్టు ఉండే తువాలు దేశం చాలా చిన్నది. కొద్ది మంది మాత్రమే ఇక్కడ నివసిస్తుంటారు. అందంగా ఉన్నప్పటికీ దూరం కారణంగా భారతీయులు ఈ దేశం వైపు చూడడం లేదు. భారత్ పాక్ దేశాల మధ్య శత్రుత్వం కారణంగా భారత్ నుంచి పాక్ వెళ్ళి నివసించాలనుకునే వారు ఎవ్వరూ లేరు. భారత్ నుంచి పాక్ విడిపోయినప్పుడు అక్కడ ఉన్న ఇండియన్సే ఇప్పటికీ అక్కడ జీవిస్తున్నారు. వారు కూడా ఇప్పుడు అతి కొద్ది మంది మాత్రమే ఉన్నారు.